హాయ్ అండి, మా ఇంట్లో బెల్లం ఉన్న సంగతి నేను మా అత్తకు కానీ మా అమ్మకి కానీ ఏం చెప్పలేదు. కానీ ఈ చీమలకి ఎవరు చెప్పారో నాకైతే తెలియట్లేదు. ఇంట్లో పిలవని పేరంటానికి వచ్చినట్టు ఏదో పెళ్ళికి పిలిచినట్టు ఎగేసుకొని వచ్చినాయి. చూడండి ఎన్ని ఉన్నాయో. కాకపోతే ఈ జస్ట్ సింపుల్గా ఉన్నాయి, కానీ పొద్దున విదిలించేటప్పుడైతే చీమలు మొత్తం బాక్స్ నిండా అవే. బెల్లం తక్కువ, చీమలు ఎక్కువ ఉన్నాయి, అన్ని ఉన్నాయి. కానీ ఈ ఐడియా ఎప్పుడు వచ్చిందో తెలిసి ఈ చీమల వీడియో తీయాలని చెప్పేసి అవి ఇసిరేసినాక అంటే పడేసినాక ఐడియా వచ్చింది, ఓహో ఇట్లా తీసినట్టు బాగుండేది అని చెప్పి. అందుకని కొన్ని ఉన్నాయిగా వాడితే అడ్జస్ట్ అవుదామని చెప్పి ఇలా వీడియో తీసాను అనమాట. నేను ఎప్పుడు ఇంత బెల్లం తెప్పించుకోలేదు. శివరాత్రి పండుగ వస్తుంది కదా, సరే పొంగల్ పెట్టుకున్నా దేనికైనా ఉంటుంది అని చెప్పేసి, లేదా ఎప్పుడైనా సాంబార్ పెట్టుకున్న వాటిలో కొంచెం వేయడానికి ఉంటుందని చెప్పి ఇంత తెప్పిస్తే వాటికే తినడానికి సరిపోతుంది. మాకు మిగిలించట్లా కొనింది మాకైతే ఇవే తింటున్నాయి. ఏం చేస్తాం, ప్రతి ఒక్క ఇళ్ళలోనూ ఇలానే ఉంటుంది అనుకుంటా కదా. చక్కెరకి కూడా అంతే, వదలనే వదలవు. చీమలు చాక్ పీస్ గీసినా పోవు, మేము ఉంటామని చెప్పి ఉంటున్నాయి. ఏం చేస్తాం, తిననీయండి అట్లనే అలానే. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.